ఆమె ఇప్పుడు ఏమంటుందంటే బొబ్బ అక్కడ నేను
పాటిక్కడ పలుకక్కడ మనిషిక్కడ మనసక్కడ ఇన్నాళ్ళైనా.
బెల్లే ఫోన్ కొట్టి
వచ్చాడయ్యో స్వామి నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
Sonam వాడు ఎందుకు అరే నా గురించి నా గురించి మీకు తెలుసుగా.
ఆమెను చేసుకుంటే మాత్రం నువ్వు బురదలో పడతావు, నీ ఇష్టం.
KATTAPPA పెళ్లి చేసుకుంటే బతుకు రోడ్డు మీదకి వస్తాడు అనిపిస్తుంది నాకు. అనిపిస్తుందా?
నాలెక్క.
ఒక్కళ్ళే మెయింటైన్ చేస్తే మా ఒక్కళ్ళే ఇక్కడ ఉంటారు చాలు. కాలంలో బతుకుతున్నాం మేము.
అదే ప్రేమతో కొంచెం మంచూరియా ఒక్కటి ఆర్డర్ పెడితే సెట్.
अरे मैडम बिल पे करके जाओ, नहीं तो अंदर जाके बासन धो लो। नहीं तो अंदर जाके बासन धो लो।
Welcome back to Kirrak Kattappa. So వీడు వచ్చేసి ఏంటంటే వీళ్ళు ఎప్పటికీ ఏదో ఒకటి అడుగుడు మీదే ఉంటారు. తిండి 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 Spandana వల్ల ఇప్పుడు వీళ్ళు
అన్నలు అన్నప్పుడు చెల్లెలు ఏం చెప్తా చేయాలి, సిద్ధంగా ఉండాలా?
నేను సిద్ధంగా ఉన్నా, కానీ ఏం కావాలి చెప్పు.
ఇప్పుడు మాకు
KATTAPPA అన్నయ్య నాకు KATTAPPA అన్నయ్య నాకు ఫాస్ట్ ఫుడ్ కావాలి.
నీకు క్యాన్సర్ నీకు లేదు, నువ్వు చెప్పురా.
ఫాస్ట్ ఫుడ్ కావాలి.
నీకు Harika ఎందుకు గురించి?
ఫాస్ట్ ఫుడ్
ఫాస్ట్ ఫుడ్ KATTappa.
నీకు లేదు, నీకు లేదు, నీకు ఎందుకు చెప్పు. వచ్చి నుంచి తింటా, వచ్చి నుంచి అందరు
నా అన్నం తింటా.
సరిపోయింది.
అసలు నువ్వే తినిపిస్తా, గుర్తు పెట్టుకో. చూడు తినిపిస్తా అంట.
Sharing is the
so మీకు ఇదంతా తర్వాత అర్థమవుతుంది. సరే అడిగింది అయితే నేను తినిపిస్తా, తీసుకెళ్తా.
అరే నా గురించి నా గురించి మీకు తెలుసుగా. నా గురించి మీకు తెలుసుగా.
మస్తు పైసలు ఉన్నాయి కొట్టేస్తాడు.
మేము ఏం చెప్తే అది చేస్తాడు అనమాట. అంటే చేస్తాడంటే చెల్లెలు కదా అని చెప్పి.
పనులు చేస్తాడు, చెప్పిన పనులు.
కానీ ఈమె కాదు, మా ఫ్రెండ్.
ఏ మా ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండే.
ఏమే చెల్లె, ఏమే చెల్లె,
మేమిద్దరం ఫ్రెండ్స్ అంటుంది. మే మేమిద్దరం నువ్వు నాను.
మేమిద్దరం సో ఇదంతా సోది అయితే వద్దు కానీ నేనైతే వెళ్ళిన తర్వాత చూపిస్తా, లెక్క వేరుంటది చూడు. సంపూర్ణంగా ఏ పూర్ణకైనా తీసుకోవతా మీకు. ఇక అడిగిందల్లా తినిపిస్తా. ఫైనల్ గా అయితే మేమైతే షాప్ లోకి వచ్చిన ఆర్డర్స్ అయితే ఇచ్చేసుకురుగా మంచిగా ఏమి ఇచ్చారు?
ఇచ్చేసుకున్నాం. నూడిల్స్, మేము ఫ్రైడ్ రైస్, ఆమె కూడా ఫ్రైడ్ రైస్.
బిల్లు మీరే కట్టుకుంటారు.
లేచి వెళ్ళిపోతాం, బిల్లు నువ్వే కట్టాలా?
నాకైతే నమ్మకం ఉంది, నా ఒక్కదానికనే కడతాడు. నాకైతే నమ్మకం.
Sonam
నాకు మాకు కట్టేస్తాడు.
ఎవరు మనీ కడతాడట? సరే మనీ నువ్వు
ఏ అవును అన్న కొనిస్తాడు.
ఫోన్లు ఎవరు కట్టినా కట్టకపోయినా ఫోన్ చేసి వేసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు.
అరే అంటే తినిపించి మీకు విడిచిపెట్టి పోతాను అంత అంత నమ్మకం లేదా? నా మీద?
అంత నమ్మకం లేదా?
నువ్వు అట్లా చెప్తున్నావు.
అట్లా చెప్తున్నావు.
అంటే అట్లా చెప్తే మీకు వదిలేసి పోతా అంతే కదా.
కాదు, మీ దగ్గర ఒక్క రూపాయి కూడా లేదా?
ఫోన్ చేసి అన్న మా బ్యాలెన్స్ జీరో ఉండే ఫస్ట్ టైం లైఫ్ లో కొన్ని ఈ నెలలో, అది కూడా
అయినా మీ దగ్గర-
ఈ నెలల
కరువు కాలంలో బతుకుతున్నాం మేము.
అందుకే ఏం చేయాలంటే ఈ అమ్మాయిలు జీరోలు ఉంటాయి కాబట్టి ఐదుగురు ఆరుగురిని మెయింటైన్ చేస్తూ ఉంటారు.
అట్లా మెయింటైన్ చేస్తే
ఫోన్లా మళ్ళీ కాదు, అదే మరి.
ఆహా, మిమ్మల్ని అంటలేదు.
ఒకవేళ మేము అట్లా మెయింటైన్ చేసేది ఉంటే మా దాంట్లో జీరో
ఆహా, ఇప్పుడు దాకా ఎందుకు మెయింటైన్ అలా చేస్తున్నారు అనుకున్నా, అందుకే చేస్తున్నారు జీరోలు ఉండకుండా.
కానీ మేమైతే అట్లా ఇద్దరు ముగ్గురు ఏం మెయింటైన్ చేయము, ఒక్కళ్ళనే మెయింటైన్ చేస్తాం, ఆ ఒక్కళ్ళే ఇక్కడ ఉంటారు చాలు.
అక్కని తీసుకురాలి.
మీ వైఫ్ కాబోయే వైఫ్,
ఏ అక్క?
మీ వైఫ్.
మీ కాబోయే వైఫ్.
ఆ, ఇక ఆమె
ఈయన అక్క అయితే నా పక్క, ఈయన అన్న అయితే నా పక్క అయితే.
ఎందుకు ఇదిగో, ఎందుకు తీసుకురావాలి చెప్పనా, మీరు పెట్టే పుల్లలో సవాలు ఇంకా.
అమ్మో, వీళ్ళు వచ్చిన తిన్న తిండి కూడా ప్రశాంతంగా తినలేమా మేము తీసుకొస్తే. ఆ,
ఇగో మరి ఆమె కొంచెం టూ మచ్ మాట్లాడుతుంది, నాకు నచ్చలేదు. ఎక్కువ మాట్లాడేస్తుంది.
ఏదో ఒక రోజు చెప్తున్నాం.
కొడుతురుగా రోజు ఇంకా కొట్టుడేది చెప్పు.
ఇష్టమైన మాటలు అంటుంది.
నీ ముఖం చూసి వదిలేస్తున్నాం.
వదిలేస్తున్నాం, పోనీ అన్న
పోనీ, ఆ మనోడే ఎందుకని.
ఇట్లా ఇప్పుడు ఇట్లా మాట్లాడుతున్నారు.
ముందే కాక కాక పెళ్ళి అవుతుంది.
తర్వాత
ఆ.
ముందే పెళ్లి కాక కాక
ఎవరా కట్టప్పను, ఎవరా కట్టప్పను.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఆ?
అదే
అంతే మరి, వాడుకున్న తర్వాత అంతే తెలుసు కదా ఆడవాళ్ళ నుంచి.
చూస్తురు కదా ఎట్లా ఎట్లా అంటారు చెప్పు.
జల్లి పెళ్ళి అయిపోయి మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం Kattappa.
అమ్మాయిలకి ఒక అబ్బాయి యూజ్ అవుతాడంటేనే
ఆమె చేసుకుంటే మంచిగా లేదు, మీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది Kattappa.
ఏయ్, ఏందమ్మా తల్లి ఇది మళ్ళా స్టార్ట్ చేసిర్రు చూడు.
నాకు ఎందుకు నువ్వు పెళ్లి చేసుకుంటే కరెక్ట్ అనిపిస్తలేదు Kattappa.
ఆ, ఎందుకో నువ్వు ఏడుస్తావు అనిపిస్తుంది పెళ్లి చేసుకుంటే.
లైఫ్ రో- నీ బతుకు రోడ్డు మీదకి వస్తుంది అనిపిస్తుంది.
ఏడుస్తుంది?
ఆమె పెళ్లి చేసుకోకముందే ఏడుస్తుంది.
ఎవరు Babbu గారు రాలేడని?
అన్న Kattappa పెళ్లి చేసుకుంటే బతుకు రోడ్డు మీదకి వస్తుంది అనిపిస్తుంది నాకు. ఎందుకు అనిపిస్తుందా?
ఏయ్,
పెళ్ళిళ్ళు చేసుకోవద్దు Kattappa.
సింగిల్ ఉండాలా, ఎంజాయ్ చేయాలా.
నేను ఆమెను వదిలేయాలని చెప్తున్నా అంతే కదా.
వడ్లేమో మేమే చెప్తాం, మళ్ళీ మా మీద
చూడు మళ్ళీ మళ్ళీ అట్లా దారి తీస్తుంది.
ముందే కాక కాక అవుతుంది.
ఏమైంది Sonam డల్లుగున్నావు, Babbu గారు రాలేడా?
ఆమె ఇప్పుడు ఏమంటుందంటే బొబ్బ అక్కడ నేను
పాటిక్కడ పలుకక్కడ మనిషిక్కడ మనసక్కడ ఇన్నాళ్ళైనా.
చిన్న డాటర్ క్లారిటీ, నీ నీ వేళ లవ్ అంటే ఏంది ఒక్క లైన్ లో చెప్పు.
నా వేళ ఇప్పుడున్న పొజిషన్ అయితే లవ్ అయితే అస్సలు లేదు బై. పై సైడ్
నువ్వు చెప్పు అమ్మాయి, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు అంత వద్దు, నువ్వు చెప్పు.
వన్ వర్డ్ లవ్ అంటేనా?
నేను చెప్పనా? అండర్స్టాండింగ్.
నువ్వు నీకంటే మీ చిన్న ట్రస్ట్ అన్న రెండు
ట్రస్ట్ ఉండాలా.
ఈమె ట్రస్ట్ అండర్స్టాండింగ్.
నువ్వు చెప్పు,
నువ్వు చెప్పు. నీ వేళ లవ్ అంటే ఏందన్నా ఒక వర్డ్.
లవ్ అంటే ఇప్పుడు అందరూ నా ఒపీనియన్ కాదు, అందరూ ఒపీనియన్ చెప్పనా? లవ్ అంటే యూజ్ అంటూ యూజ్ చేసుకో, వాడుకో, వదిలేసుకో.
ఓకే
అది నేను కాదు, అందరూ చేసేది.
లాస్ట్ కి ఇంట్లో చూపించినోని వేసుకుంటారు కదా.
మీరు
మేము కాదు. నువ్వు చెప్పు, నువ్వు చెప్పలేవు.
నేనైతే లవ్ అంటే ఇప్పుడు ఉన్న పొజిషన్ అయితే లవ్ అసలు లేనే లేదు భయ్.
లవ్ గురించి అంటే వద్దు, ఇప్పుడు మ్యాటర్ అంత వద్దు, ముందే ఎంత టైం పడుతుంది అడగ.
ఫుడ్ రానికి ఎంతసేపు
ఈమెకి ఏమైంది కష్టం ఇచ్చుకుంటుంది ఇట్లా?
Babbu గాడు రాలేడని.
కాదు నేను చెప్పాలా, మొన్న ఒక అమ్మాయి Babbu బండి ఎక్కి తిరుగుతుంది, మీరు చూసింది కానీ ఎందుకో చెప్పట్లేదు.
చెప్పు. అయినా కానీ Sonam వాడు ఎంత మందితో తిరుగుతాడు చెప్పు.
వీళ్ళకి పెడుతుండే ఇప్పుడు పుల్ల Kattappa.
నేను పుల్లేం పెడతలేను, ఉన్నదే చెప్తున్నా.
నీకు
తప్పులేదు, అందుకే పెడుతున్నా.
వద్దు Kattappa, నువ్వు పెళ్లి చేసుకోకు.
అరే నా పెళ్లి మీద పట్టరేంది నాయన వీళ్ళు?
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
నువ్వు నా ఫ్రెండ్షిప్ పైన
ఇగో Kattappa, ఆమె పెళ్లి చేసుకున్నావో నువ్వు మాతో ఇట్లా మాట్లాడలేవు, పై కొడుకుంటావు, ఇట్లా గాజులు వేసుకొని ఇంట్లో ఉండాలా.
ఒకవేళ మేము చెల్లా అని చెప్పి మళ్ళీ మా దగ్గర కూడా రానివ్వకపోతే
ఎందుకురా, నేను బరాబర్ వస్తా.
పెళ్లి కాకముందు లొంగిపోతారు.
ఆమె కొంగు చుట్టూ చుట్టేసుకొని
నాకేం పని లేదు, కొంగు చుట్టూ తిరుగుతుంటే ఆనే ఉంటుంది. మీ దగ్గర ఎందుకు వచ్చినా మరి ఇప్పుడు?
పెళ్లి కాలే కాబట్టి వచ్చినావు.
పెళ్ళైతే మారిపోతారు కదా ఎవరన్నా.
ఇక్కడ రా నువ్వు.
నేను మారా.
Kattappa మంచి చెప్తున్నా, నీ లైఫ్ లా
అంత నిజాయితీగా ప్రేమిస్తుండు ఒక అమ్మాయిని. అసలు ఈయన దృష్టిలో లవ్ అంటే ఏందో కూడా చెప్పడానికి వస్తలేదు ఆయనకి. చూడు ఎంత బాగుంది పిల్ల,
ఎంత బాగుంది మా చెల్లెళ్ళక్క.
అక్క, ఆహా, వద్దు. ఇప్పుడు వీడియో లేకపోతే ఏమంటాడు?
వీడియో లేకపోతే ఆమె నంబర్ ఇయ్యవా?
లేకపోతే మంచి సెట్ చేయవా?
నంబర్ ఇయ్యవా?
అరే ఇంతనా ఉండాలి నేను ఎవ్వరికైనా నేను ఇంతవరకు మీతో అన్నాను ఒక మాట చెప్పు.
నంబర్ ఇయ్యవా అంటాడు. ఇచ్చిన తర్వాత ఆమె చీ పోరా అంటది. అవసరమా? పెళ్లి చేసుకోకు,
పాపం చేసుకుని రాదు.
చూడురా ఇగో.
పెళ్లి చేసుకొని బాధపడు.
నీకు పెళ్లి చేసుకోవడం మస్తు ఆశ ఉంటుంది కదా. అట్లా చేసుకుంటా పెళ్లి ఫైవ్ ఇయర్స్. నువ్వు
నేను సిక్స్ టూ థౌజండ్ థర్టీలో చేసుకుంటా.
థర్టీ.
ముసలి అయిపోతుంది Spandana.
నాలక్క. ఏ, కాదు, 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 కాదు.
ఏదో మిస్టేక్
లైఫ్ లో ఫస్ట్ సెటిల్ సెటిల్ కాకపోతే పోరైనా పోరాడైనా వాల్యూ ఇయ్యడు.
సెటిల్ కాకపోతే
సెటిల్ కాకపోతే ఏగో చెప్తున్నా, ఎంత సిన్సియర్ గా లవ్ చేసినా వాల్యూ ఇయ్యరు.
సో ఫైనల్ గా అయితే ఫుడ్ అయితే వచ్చేసింది.
ఇగో నీకు పెళ్ళి అయితే ఉంటే కూడా నీకు ఆమె వేయదు, నువ్వే చేయాలి. అందుకే
అంటే ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నాక నువ్వు మీ ఆయనతోనే చేపిస్తావా?
చేపిస్తా.
చూడు చూస్తురుగా, పెళ్లి అయిపోయిన తర్వాత వాళ్ళ ఆయనతోనే చేపిస్తా అంట.
చేస్తా Kattappa, కానీ ఆమెను చేసుకుంటే మాత్రం నువ్వు బురదలో పడతావు, నీ ఇష్టం. भैया मेरे को अंडा चिकन नहीं डाले अच्छे से, चिकन चिकन डालो, राइस नको.
मेरे को पीसेस डालो,
ఇగో ఏడవని మొమ్మాటం లేకుండా ఏడవని మొమ్మాటం లేకుండా తినేస్తారు Spandana అయితే. ఏడవని మళ్ళా టిఫిన్ లాయే టిఫిన్ తెచ్చింది అడగలే, బాక్స్ అయితే ఎంబడి పెట్టుకుంటది ఏడిపోయినా.
సో ఇక్కడ
ఫుడ్ is important life లా. తిండి లేనిది నువ్వు లేవు, నువ్వు బతుకుంటావా? ఎందుకు నాటకాలు చేస్తున్నావు?
అరే ఎర్రగా ఉండాలి నాకు.
నాకు కూడా ఎర్రగా ఉంటుంది నచ్చుతుంది.
ఎట్లుంది Harika? బాగుందా? Sonam
ఏ పుక్కట్లా తినడం మాకు ఇష్టం.
అబ్బా
పుక్కట్లో తినడం మాకు నచ్చుతుంది, మా పైసలు పెట్టుకుని తింటే మాకు నచ్చవు.
ఇది కూడా కరెక్టే చెప్పు.
అదే ప్రేమతో కొంచెం మంచూరియా ఒక్కటి ఆర్డర్ పెడితే సెట్.
ఈయనకి ఒకవేళ సంబంధాలు క్యాన్సిల్ అయింది అనుకో, వేరే సంబంధం రాదుగా.
ఎందుకు రాదు? ఊళ్ళల్లో గుడ్డోనికైనా కుంటోనికైనా ఇస్తారు.
ఇప్పుడు నేను కుంటాను గుడ్డాను అంటున్నా, పిచ్చిదానా అని అమ్మ. ఏంది? సో ఇంతమంది అంటారు కదా, సరే మీకు మంచి తగిన శాస్త్రి దేవుడు చేస్తాడు చూడండి మీరు.
ఇగో ఎట్లున్నామన్నది ఇంపార్టెంట్ కాదు, పెళ్ళి పెళ్ళి అవుతుంది, ఎట్లున్నా అవుతుంది.
అవుతుందా?
మంచిగా ఉంటే చాలు.
అంటే నేను మంచోడు కాదా?
అదే మంచి ఉంది కాబట్టి నువ్వు మంచి లేకపోయినా వాళ్ళనే వేసుకుంటావు.
చూడకు వెళ్ళే ఫోన్ కొట్టి
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
వెళ్ళ సారీ Sonam పిలవంగానే వెళ్తొచ్చిండు కదా రే అనుకుంటే రాలే, ఫోన్ చేసి వచ్చు.
దగ్గొస్తే Babbu గుర్తుకొచ్చి వచ్చిండు అన్నట్టు అనలే, ఫోన్ చేసి Harika ఫోన్లకి రమ్మని.
అయ్యా వాడు అంటే హర్షిత ఫీల్ అయిపోతారు.
లేదు.
అరే అరే వర్షిత చూస్తే Sonam వాడు ఎందుకు
అయితే ఇప్పుడు కూడా తినకపోతున్నా, తిన్నాను కదా ఇప్పుడు.
సరే వర్షిత చూస్తున్నావు కదా,
కాదు పెట్టకొద్దు.
ఎందుకు పెట్టారు? బరాబర్ పెడతారు. చూడు చూడు వర్షిత,
వర్షిత
ఆమె తినిపిస్తలే, ఏం గుర్తుకుంది?
వర్షిత నిన్ను ఫోన్ చేసి అనుకో ఉరికొస్తుంది Babbu అనగా సెకండ్ మన లిలియనా
రోజు ఇట్లా పుల్లలు పెట్టు.
ఏమి ఈ టైంకి ట్యూషన్ పోతుంది,
స్కూల్లో ఉంటది.
చూసా ఈమె పెట్టారు వేరే వాళ్ళతో చాటింగ్.
చాటింగ్ కాదు.
నీకు ఇట్లా చేస్తా లాస్ట్ మరి ఎందుకు
పైన ఐడి బ్లాక్ చేస్తా మరి.
సరే బ్లర్ చేస్తా బ్లర్ చేస్తా.
ఇది తెలుసా వర్షితకు
నాకు తెలుసు ఆయన.
ఏమున్నా మా వర్షితకు చెప్పని Babbu రాడు.
ఆమెతోనే చాటింగ్ చేయడనే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెనే దేకదు.
సరే
కదన్నా
ఇంతమంది ఎక్కుతారు.
అయ్యో ఈ తేజ్ కూడా ఏం చేసింది, ఇగో మీ తేజ్ పని పట్టుంటారు చూడు.
I love you.
అయ్యా అరే
మా ఇద్దరు
ఇప్పటిదాకైతే నాతో మస్తు ఆడుకోరు, ఇప్పుడు నేను ఆడుకుంటా చూడండి. తినుడైతే అయిపోయింది, నా ఒక్క పిల్లి పట్టుకుని నేనైతే పోతా.
దొంగ బుద్ధి మానవా?
ఇందాకేమన్నా చేస్తాడు
దొంగ ఆడు చెప్తున్నా చూసినా తినంత
పెళ్లి కాదని
అందుకే కాదు.
కాదన్నారు బరాబర్
దీనికి అటు దీనికి అటు
నీది నాది కట్టేస్తా.
నా కోసం నేను పోతున్నా.
భయ్యా పైసా కట్టి. భయ్ బోలే ఆర్డర్ బోల్ బోలే. ఆ పుష్ప లేవు. ఏదిగా ఇప్పుడు నేను ఎందుకు ఇస్తా చెప్పు.
అరే మాటలు నమ్మదు అందుకే రా నేను ఫోన్.
అరే ఇక్కడ ఇక్కడ ఫోన్ the order.
कौन मैडम थी? मैडम कौन है? मैं मैडम नहीं हूँ।
सिस्टर हूँ ना आपकी।
सिस्टर भी नहीं हूँ मैं तो। कौन सिस्टर? किसको सिस्टर?
అర్థొచ్చిందా?
ఉంటే చచ్చిపోతుంటరా.
ఆయనకి నీకు ఏదో ప్రేమ మగధీర సినిమా.
భయ్
నాటక్ నక్కో కరో తూ.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నాను.
భయ్యా కౌన్ బోలే ఆర్డర్?
समझ रहे उन्होंने करते उन्होंने ले गए
अरे मैडम थोड़ा देर बिल पे करके। अरे मैडम बिल पे करके जाओ, नहीं तो अंदर जाके बासन धो लो। नहीं तो अंदर जाके बासन धो लो।
हाँ।
బాసాలని అడుగుతా.
గుండు అని నమ్మి రావద్దు, ఇట్లనే చేస్తాడు.
రండి రండి బిల్లు కట్టు రండి ఇక్కడ రండి.
ఏయ్, మాడకాలు చేస్తున్నావా?
ఏంది మళ్ళా రండి కిస్కు బోల్ రहा రే, రండి రండి కిస్కు బోల్ రहा, రండి అదే రండి బోలా,
బిల్లు కట్టు రండి అంటున్నా. అరే బిల్లు కట్టు.
तुम्हारे तेलुगु में बुलाने को तो ये
ये రండి రండి कैसा बोला मैं
ఆ, ఆ బిల్లు కట్టు మరి. అరే ఏ ఇలా బాసన్ తప్పి उसको बासन करो.
వీడు రండి ఎందుకన్నాడు?
अंदर जाके बर्तन धो लो
अरे इसको बासन धोना इधर
ఏ
पैसा मैं नहीं कर तू मैं पहले बोल रहा मैं.
मेरा फोन रख लो,
हाँ फोन रख लो, हाँ फोन रख ले.
एक लाख का फोन चाहिए रख लो।
एक लाख नहीं थे हमारे
पैसा
नहीं,
को फायदा
रखो,
इनो क्यों इनो क्यों
लेकर भी है,
पैसा ले ले नाड़ू बासन
लेना
तुम लोग ही खा रहे थे।
नाड़ू बासन दो बासन बासन आओ बासन.
होटल इसका, इनो क्यों लेके जा रहा होटल इसका?
ठीक है आइए आप।
हाँ నడు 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 అంతే బాసన్.
नहीं अయ్యో, ये आपको गंदे गंदे बातें बोल रहा तेलुगु में।
नहीं बोलता, मेरे को तेलुगु ही समझ में आता।
नहीं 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 हाँ आता.
आता आता
సో Spandana అయితే పైసలు బిల్లు కడితే మనం కూడా వెళ్ళిపోం పని. उसको బిల్లు లేలో
दिए दिए बिल तो बासन थोड़ी रही है।
మాకైతే సంబంధం లే.
अरे किसको दिया था?
अरे हमारा शेर देखता कैमरे में मेरे को भी ये हो रहा जी। बहुत हो गया।
मेरे पास आएगा फोक लेकर। भैया भैया
అడుక్కుంటారు చూడు ఏడవని ఇదే సోప్ ఇంకా లోపల జేబులో వేసుకొని పోతాడు చూడండి పక్క.
ఇగో బనానా చూడు.
మనం జోబులు వేసుకోవాలి కొనాలా.